బిగ్ బాస్ హౌస్లో 2 వారాలు ఇమ్యూనిటీ పెంచుకోవడానికి బిగ్ బాస్ మరొక టాస్క్ అయితే ఇస్తుంది. ఈ టాస్క్లో కంటెంటెస్ట్ మాత్రం పల్లవి ప్రశాంత్, యావర్ అలాగే శుభశ్రీ. పవరాస్త్రం సంపాదించుకున్న భాగంగా మరొక టాస్క్ అయితే ఇస్తాడు. ఈ టాస్క్లో ఎవరు తగ్గితే తగ్గలేదు, అసలు ఈ టాస్క్ ఇంకే విన్ అవ్వలేదని చెప్పి మరొక టాస్క్ ఇస్తాడు బిగ్ బాస్. ఈ టాస్క్లో శుభశ్రీ అవుట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక ప్రిన్స్కి ఇంకా పల్లవి ప్రశాంత్కి మరొక టాస్క్ అయితే పెడతాడు. ఆ టాస్క్లో కూడా ఇక యావర్ అవుట్ అయిపోవడంతో పల్లవి ప్రశాంత్ థర్డ్ ఫోర్త్ పవరాస్త్రం సంపాదించుకుంటాడు. అయితే ఈ పవరాస్త్రం సంపాదించుకోపాటు 2 వారాల ఇమ్యూనిటీని అయితే పెంచుకుంటాడు. ఈ విన్ అయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో ప్రతి వీక్ కూడా బిగ్ బాస్ హౌస్లో నాగార్జున గారు వచ్చి పవరాస్త్రం సంపాదించుకున్నారు స్టేజ్ మీద పిలిచి ఇచ్చేవారు. కానీ ఈ వారం ముందుగానే పల్లవి ప్రశాంత్ విన్ అని చెప్పేశారు. దీంతో ఇక శివాజీ, యావర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో చప్పట్లు కొడుతుంటే ఇక రతిక అలాగే అమర్ ముఖాలు అయితే మాడిపోయాయనే చెప్పవచ్చు. అయితే పల్లవి ప్రశాంత్ విన్ అవ్వడం ఏమాత్రం ఇష్టం లేక అమర్ అలాగే రతిక కూడా ఇద్దరు కూడా తన ముఖాలు అయితే మనం చూడలేకపోయాం. ఈ వారం పవరాస్త్రం సంపాదించుకున్న విజేత మాత్రం పల్లవి ప్రశాంత్ అని చెప్పవచ్చు.